జిహ్వ మీద మధు ఉండాలి. జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రుమ అన్నాడు. జిహ్వా మే మధుమత్తమా, నా జిహ్వ ఎప్పుడు మధురాయమానమై ఉండుగాక. వీడికి రాదు. ఆ డబ్బు వచ్చేటప్పటికీ ఆ పక్కన ఒకడు అంటుంటాడు, నడమంత్రపు సిరండి, ఈ మధ్య ఆయనకు బాగా డబ్బు వచ్చింది అందుకని అట్లా అయిపోయాడండి. డబ్బు వచ్చిందో జబ్బు వచ్చిందో అర్థం కాదు, అట్లయిపోయాడు వాడు. అందుకని ఈ మధుకైటభులు హంతుం బ్రహ్మాణముద్యతౌ అన్నాడు. బ్రహ్మను చంపడానికి సిద్ధమైపోయారు వాళ్ళు. అంటే జ్ఞానాన్ని సంహరిస్తారు వాళ్ళు. మానవులు మనకు అదే ప్రధాన అన్వయం. జ్ఞానం ఉండదు, జ్ఞానశూన్యుడైపోతాడు వాడు. ఏం చెప్తే దానికి పడిపోతాడు. అయితే ఎలా జయించాలి? త్వం స్వాహ, అమ్మవారిని, ఆ మహామాయాదేవిని నిద్రాం, ఆ నిద్రా ముద్రితుడై ఉన్నాడు మహావిష్ణువు. అంటే వాడు దక్షుడైన వాడు, పరిపాలకుడు, నియమించి సరి అయిన దారిలో నడపవలసిన వాడు పడుకున్నాడు. నిద్రావశుడు, తామస గుణ సంపన్నుడై ఉన్నాడు. నిద్ర తామసం, తమో గుణము. అందువల్ల త్వం స్వాహ. దారి ఎట్లానండి? ఊరికే లేయి అంటే లేస్తాడా? జ్ఞానము కలగాలి అనుకుంటే వస్తుందా నీకు జ్ఞానం? ఎలా వస్తుంది? త్వం స్వాహ, యజ్ఞం చేయరా. స్వధా పితృకార్యములు జై, స్వధా పితృభ్య అన్నాడు. అన్న హవ్య కవ్య అన్నములు అన్నాడు. హవ్యం దేవేభ్య, హవ్యము హవిస్సు, అది దేవతలకు. విష్ణవే స్వాహ, విష్ణవ ఇదన్న మమ, రుద్రాయ స్వాహ, రుద్రాయేదన్న మమ, బ్రహ్మణే స్వాహ, బ్రహ్మణ ఇదన్న మమ. ఇది హవ్యము అంటారు, హవిస్సు. కవ్యము, కవ్యం పితృభ్య, కవ్యం అనేది పితృదేవతలకు. అంటే శ్రాద్ధ కర్మలు చక్కగా నిర్వహించాలి, సిద్ధాంతం అది. నేను అక్కడ పుష్కరాల్లో ఓసారి చేస్తే ఇంకా మళ్ళీ పెట్టక్కర్లేదన్నారు కదా అండి అంటే, వీడు సోమరితనానికి వీడే అన్నీ వాడే ధర్మశాస్త్రం చెప్తూ ఉంటాడు. అంటే గురువుగారు మామూలుగా ఉపవాసం అప్పుడు నెయ్యి తిరుగుమాత అయితే దోషం లేదంట కదా గురువుగారు అంటాడంటే, వాడికి నెయ్యి అయితే ఇంకో ముద్ద ఎక్కువ తింటావు కానీ తక్కువ ఎందుకు తింటావు నాయన అంటే, వీడే ముందు సమాధానం ఎలా రావాలో దానికి అనుకూలంగా అడుగుతాడు వీడు. వాడిని గమనించే గురువుగారు కూడా దానికేం తప్పు లేదు నాయన అంటాడు. వీడు తప్పు ఉంది అన్న వాడు తింటాడు. ఇంటికి పోయి చేసే పని అదే. ఆ తినేదేదో సక్రమంగా తినని ఎందుకు వచ్చిన దోషమని ఈయన ముందుగానే ధర్మశాస్త్రం ఈయనే చెప్తాడు. వాడు అడిగే అడగడాన్ని అంటే మనకు సమాధానం ఇందులో ఉంది కదండి అంటే ఉందనే చెప్పాలి.
అక్కడ లేదనుకుంటా కదా అండి అని అడుగుతాడు. అంటే లేదని చెప్ప అంటే వాడు అడిగే ప్రశ్నను బట్టి సమాధానం. అందుకని కవ్యం అన్నాడు. కవ్యం పితృభ్య అన్నం మనుష్యేభ్య, అన్నం మనుష్యులకు, హవ్య కవ్య అన్నములు ఇవి మూడు. ఈ ధర్మమును పాటిస్తే ఈ నిద్రాం ఈ దేవి అమ్మవారు మహామాయాదేవి మేల్కొంటుంది, నిన్ను రక్షిస్తుంది అని సూత్రం చెప్తున్నాడు. త్వం హి త్వం స్వాహ త్వం స్వధా త్వం హి వషట్కార స్వరాత్మిక. స్వరము చక్కగానే స్వరమే ఉండాలి, ఎట్లా పడితే అట్లా ఉండకూడదు శబ్దము. ఏమిటి స్వరము అంటే దేవానాం పురోహిత యో దేవేభ్య ఆతపతి అక్షర్ కా దీప్తి కిం పరాయణం అక్షరాత్ దీప్తిరుచ్యతే. అన్నిటికి కూడా మంత్రం అంటారేంటి గురువుగారు మీరు అంటే మంత్రమే మూలము నాయన. అక్షరాత్ దీప్తిరుచ్యతే, అక్షరము చేతనే ప్రపంచములో కాంతి దీప్తి ఉన్నది, ఇంకొక విధముగా లేదు, సుస్పష్టము. దాన్ని అనుసరించి క్రియ ఉన్నది, ఇలా దారి ఉన్నది. కాబట్టి వషట్కార స్వరాత్మిక సుధాత్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థిత అర్ధమాత్ర ఏ ఏవం వేద, ఏవం వేద అని అనకూడదు, పాట పాడరాదు. య ఏ ఏవం వేద అనే అనాలి, అలా అయితేనే పలుకుతుంది. నాయనా జనార్దన అనే అనాలి. ఏదో అనాప్రణ అన్నాడు అనుకోండి, నన్ను కాదనుకుంటాడు వాడు. జనార్దన అంటేనే పలుకుతాడు ఆయన, జనార్దన అని నొక్కరాదు. అందరికీ ధనం మీద ప్రీతి అయిపోయి ఎవరు జనార్దన అనటంలా జనార్దన అని అంటాడు. వీడికి మల్లికార్జున అంటాడు. పాపం ఆయన మల్లికార్జునుడే ఒత్తు లేదు, శాకాహారమే, శాకాహారము లేదు ఆయనకు, ఒత్తు లేదు. అలా లేని చోట పెట్టి ఉన్న వాటిని తీసేసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. సరే, త్వం శ్రీ త్వమీశ్వరి ఖడ్గిని శూలిని ఘోరా పరాపరాణాం పరమాత్వమేవ పరమేశ్వరి. మరి ఈ విష్ణుకర్ణమలోద్భూతులైనటువంటి మధుకైటభ రాక్షసులను ఇద్దరినీ జయించాలి అంటే బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు, తల్లి నీవు ఆయన్ని లేపు. ఏవం స్తుతా తదా దేవీ తామసా తామసి తత్ర వేధసా. ఆ బ్రహ్మదేవుడి చేత స్తుతింపబడినటువంటి ఆ తామసీదేవి విష్ణోః ప్రబోధనార్థాయ, విష్ణువును అంటే జ్ఞానమును పరిపాలనా దక్షత కోల్పోయాడు. ఎందుకో అన్నీ కలిసి రావటం లేదండి, ఏ పని మొదలుపెట్టినా అట్లాగే ఉన్నాయి గురువుగారు. ఆ జాతకమన్నా చూసి ఏదన్నా చెప్తే అంటే ఏమిటి, ఏం గ్రహము, ఏది మహాదశ నడుస్తున్నది, ఏది అంతర్దశ నడుస్తున్నది, ఏ గ్రహ ప్రభావం ఉన్నది, రాహు ఉన్నాడు, మాయా మహామాయా దుర్గా స్వరూపిణి అన్నారు రాహువును. మహామాయ, మాయ అంటే ఏమవుతుందండి అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమాత్మకంగా కనపడుతూ ఉంటుంది. వాడికి నేను చాలా సరిగ్గా చేస్తున్నాను కదా, వీళ్ళేముంది ఈ పక్క వాళ్ళందరూ చాలా చిన్నవాళ్ళు నాకన్నా అని వీడికి ఒక మహామాయ కమ్ముతుంది. ఆమె చాలా ప్రమాదము. ఎక్కడో ఏమీ లేదు, ఇంత అద్భుతంగా ఉందని వాడు అడుగు పెడతాడు, దభీమని పెద్ద పాతాళము దబా అని పడిపోతాడు కిందికి. అప్పుడు చూసుకుంటాడు పైకి ఏమైపోయిందిరా నా పరిస్థితి అని. కాబట్టి విష్ణోః ప్రబోధనార్థాయ నిహంతుం మధుకైటభం. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. అంటే మానవుడికి మన నిత్య జీవితంలో ఇది అవసరము. నేత్ర ఆస్య బాహు అంటే మేలుకోవాలి అని అంటే ఈ సాధనాలు మనకు చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, కళ్ళిచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. బుద్ధిని గనక దిద్దుకుంటే ఇవన్నీ నీకు పనిచేయాలి సక్రమముగా. కళ్ళు ఇంకో విధంగా పనిచేయొద్దు, నీకు దుర్మార్గమైన మార్గంలో పనిచేయొద్దు. చేతులు సత్కార్యమునకు పనిచేయని నీ చేతులు హవిస్సుకు, యజ్ఞమునకు, యాగమునకు, దానమునకు. దానేన పాణి నతు కంకణేన. నువ్వు దానం చేస్తే అదే నీకు చేతికి వెలుగయ్యా, కంకణము కాదన్నాడు. మేము దొరికే కంకణాలు వేరు అనుకోండి, కవులు మహాకవులు పండితులు దొరికే కంకణాలు వేరు. మామూలుగా లోకంలో పద్ధతి చెప్పాడు. దానేన పాణి నతు కంకణేనా, కంకణం కాదయ్యా అన్నాడు. సరే, ఇంకేమన్నాడు? నేత్ర ఆస్య నాసికా బాహు హృదయేభ్య తథా ఉరసః. హృదయం అంటే లోపలి భాగము మనస్సు, ఉరస్సు అంటే ఇది బయటికి. ఈ అన్ని చోట్ల నిర్గమ్య దర్శనే తస్థౌ, అమ్మవారు మేల్కొన్నదంట. అంటే నీకు చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, పెదవులు పనిచేయాలి, శరీరమంతా ఒక్కసారి చైతన్యవంతం కావాలి. మీ భాషలో చెప్పాలంటే యాక్టివేట్ కావాలి, మొత్తము చైతన్య ప్రపూర్ణము కావాలి శరీరము. ఎందుకంటే ఆద్యం ఖలు ధర్మ సాధనం, ఇది మొట్టమొదటి ధర్మ సాధనం ఈ శరీరము. అందువల్ల దీన్ని చక్కపరుచుకోవాలి, దీన్ని సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అసలు వాడు ఆత్మ చైతన్య స్వరూపుడు మహావిష్ణువు పడుకున్నాడు. ఆ పడుకోన్న వాడిని లేపడానికి ఈ కుండలిని శక్తి మన శరీరంలో ఏదైతే 3.5 చుట్ట ఇందాక చెప్పాను చుట్టుకొని ఉన్నదో పడుకుని ఆమె మేల్కొనాలి. మేల్కొంటే ఇలా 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 ప్రసారం మొదలైతే మొత్తం శరీరం అంతా చైతన్యపూర్ణమవుతుంది. వెన్నెల సోకితే ఎలా అయితే కలువ వికసిస్తుందో, సూర్యకాంతి సోకితే పద్మం ఎలా వికసిస్తుందో అలా ఈ శక్తి వికసిస్తుంది. ఉత్తస్థౌ చ జగన్నాథ.